బాలకాండము అరవది నాలుగవ సర్గము. రంభ విశ్వామిత్రు తపంబు చెరపబోవుట. రంభ యోగి పుంగవుల ప్రయత్నముల మాన్పగలదాన నీ నైపుణ్యమును చూపుటకు అదను వచ్చినది. విశ్వామిత్రమౌని సంరంభము ఆపుము, ఇది దేవకార్యము, దీనిని నిర్విఘ్నముగా తీర్పవలెను అను ఇంద్రుని చూచి సిగ్గుచెంది చేతులు జోడించి దీనములగు వాక్కులతో రంభ ఇట్లనెను. ఓ సురేంద్ర, కౌశికుని దగ్గరకు వెళ్ళవలెనన్న గుండె జల్లుమనుచున్నది, శరీరము వణుకుచున్నది. అతని నోటి దురుసుతనము నీవెరిగినదే కదా. కొరివితో తలగోకుకొను వచ్చునా? సురేంద్ర, నన్ను దయతలంపుము, మంచి హృదయంతో నన్ను కరుణజూడుము అని దీనమైన వాక్కుతో ప్రార్థించు రంభను చూచి ఇంద్రుడు, రంభా, ఏల వెర్చెదవు? ఇది తగునా? నీకు శుభమగుగాక. నీ శరీరము మరింతగా ప్రకాశించగా, నీ అందము ఇనుమడించగా రమ్ము, నేనును నీ సమీపముననే ఉండెదను. ఓ సుమకోమలమైన శరీరము గల దానా, మన్మధునితో కలిసి కోకిలనై వసంతముచే చిగిర్చిన కొమ్మలపై నుండి కూయుదును అని పలికెను. ఆ మాటలకు రంభ అంగీకరించి క్రొత్త క్రొత్తగా అలంకరించుకొని ఆ మౌనిని చేరబోయి చిరునవ్వులు చిందించుచు నొక్క మనోహరమగు పాట పాడెను. వినగా వినగా ఇంపు పుట్టించుచున్న ఆ పంచమ స్వరమును ముని విని కన్నులు తెరిచి తన ముందు పాడుచున్న దేవకాంతను చూచి మదిలో సంశయించిన వాడై ఇది అంతయు శచీకాంతుని యొక్క కుతంత్రమని తెలుసుకుని మనసులో కోపము రాగా కన్నులెర్రవడగా రంభతో నిట్లనెను. విశ్వామిత్రుడు రంభను శిలగా శపించుట. ఓసి రంభ, కామక్రోధములను జయించు యత్నము చేయుచుండా నీవిట్లు దోషమని ఎంచక నా తపస్సును భంగము చేయదగునా? ఓ దుశ్శీలురాలా, వేషము ధరించి వచ్చితివి. భూమి మీద రాయివై పదివేల ఏండ్లు పడియుండుము, ఆ పైన శుభము కలుగును. ఓ రంభ, నేనిచ్చిన ఈ శాపమును అమితమైన తపోబలము గలవాడును, మేధస్సు గలవాడును, మహా తేజస్సు గలవాడును అగు బ్రాహ్మణుడు పోగొట్టి రక్షించును అని తిట్టి ఓర్పులేనందుకు మనస్సులో ఆందోళన చెందెను. దేవకాంతయు వెంటనే శిలయై పడెను. దానిని చూచి ఇంద్రుడును మన్మధుడును పారిపోయిరి. అంత నా మౌనీశ్వరుడు కొంచెమైన శాంతము లేకపోవుటకు చాలా చింతించి ఎంత ఘోరములు జరిగినను కోపము పొందను, ఇది నిశ్చయము. నోరు తెరిచి మాటలాడుటయే మానివేసెదను. అంతటితో సరిపోకపోయినా ఎన్ని శతాబ్దములైనను ఊర్పు విడుచుట మానివేసెదను. శరీరము చిక్కిపోవునట్లు చేసెదను. ఇంద్రియముల పటుత్వమును అణిచివేసెదను. కామమును దరిచేరనీయను. త్రొక్కినను మ్రొక్కినను ఈ దారినే ఉండెదను. ఆహారము తీసుకొనను, ఊపిరి విడువను. మరి కోపమును మాటనే మనస్సునకు రానీయను. బ్రాహ్మణత్వము సిద్ధించు వరకు పట్టు విడవను అని నిశ్చయించుకొనెను. బాలకాండము అరవై నాలుగవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.